అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది కందదుంప. ఈ కందమేన మనకి వెనక ఒక సామెత కూడా ఉందండి, కందకు లేని దురద కత్తిపేటకి ఎందుకని. దానికి సామెతలో ఉన్నదానికి మళ్ళీ దీనికి దురద ఉంటుందండి. ఈ దురద పోవడానికి మనం చేతికి కొంచెం నూనె రాసుకొని పైన చెక్కు తీసుకొని దాన్ని ఉడకబెట్టి పచ్చడి కానీ కూర కానీ తీసుకోవచ్చండి. ఈ పచ్చడి కానీ కూర కానీ తీసుకున్నందువలన మన బాడీకి ఇది vitamin A, vitamin B six, vitamin C, అలాగే మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం మొదలగు ఖనిజ లవణాలని బాగా ఎక్కువగా ఇది అందిస్తుందండి. క్యాన్సర్ యొక్క ప్రీ రాడికల్స్ పనితీరుని తగ్గిస్తుంది, అంటే క్యాన్సర్ రావటాన్ని తగ్గిస్తుందండి. తద్వారా ఇది క్యాన్సర్ రాకుండా కూడా చేస్తుంది. రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ నివారిస్తుంది. దీంతో మనకి పక్షవాతం కానీ గుండె జబ్బులు కానీ ఇది మన దరిచేరనీయకుండా కాపాడుతుందండి. శరీరాన్ని చల్లబరుస్తుంది, అంటే బాడీ హీట్ కాకుండా డీహైడ్రేషన్ కాకుండా కాపాడుతుంది. దీనితో దీనిలో ఉండే పీచు పదార్థం వలన మనకి జీర్ణక్రియ బాగా మెరుగవుతుంది. ఆ జీర్ణక్రియ మెరుగవటం వలన మనకి పైల్స్ కానీ అశ అశ్రమొలలు కానీ ఇలాంటివి రాకుండా ఇది అడ్డుకుంటుందండి. అంతేకాకుండా ఫ్రీ మోషన్గా ఇది బాగా పనిచేస్తుంది. ఈ ఎప్పుడైతే ఫ్రీ మోషన్ అవుతుందో మనకి పెద్ద ప్రేగు క్యాన్సర్ రాకుండా ఇది కాపాడుతుందండి. అంతేకాకుండా స్త్రీలలో ఇస్ట్రాయిజిన్ని పెంచుతుంది, తద్వారా హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇది కీళ్ళ నొప్పులు రాకుండా కూడా పనిచేస్తుందండి. అంటే వాతం చేసినప్పుడు ఈ దుంప పచ్చడి కానీ కూర కానీ మనం తీసుకుంటే ఇది వాతహరిణిగా పనిచేస్తుంది, అంటే వాతాన్ని దరిచేరనివ్వదు.